నువ్వింకా పడుకోలేదా?
ఇంకా లేదు. ఏం లేదు, నిద్ర రావడం లేదు.
అది ఇవాళ మధ్యాహ్నం జరిగిన దానికి నీకు సారీ చెప్పాలనుకున్నా. నాకప్పుడు ఏమైందో తెలియలేదు. నేను
అరే that's okay, don't worry about that. And నేను ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను.
ఇంకా రాత్రిపూట ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు?
ఏం లేదు, అది చందమామని చూస్తున్నాను, చూస్తూ మ్యూజిక్ వింటున్నాను.
అయితే నీ అలవాటు ఇంకా మారలేదన్నమాట. May I?
Yeah sure.
Girl friends ఎవరైనా?
లేదు, అంటే ఇప్పటి వరకు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి.
ఎందుకు? ప్రేమ మీద ద్వేషం పుట్టిందా?
లేదు, అలాంటిదేం కాదు. అది ప్రేమించేలా ఎవరు దొరకలేదు.
ఇంకేంటి?
రతి, నేను నెక్స్ట్ మంత్ మలేషియాకి వెళ్తున్నాను, ఒక అఫీషియల్ ట్రైనింగ్కి.
ఎన్ని రోజులు?
ఒక 10-15 రోజులు.
ఖచ్చితంగా వెళ్ళాలా?
నువ్వు వద్దంటే నేను వెళ్ళను. నేను వెళ్తే ఆఫ్ ఇంక్రిమెంట్ ప్రమోషన్ కూడా వస్తుంది.
సరే.
చూడు బాబు, నువ్వు వెళ్ళి అక్కడ చేరగానే నాకు ఫోన్ చేయాలి.
సరేమా,
ఆ! సమయానికి భోంచేయాలి.
ఖచ్చితంగామ్మా,
ఆ! అలాగే నీ వల్ల అయితే రోజుకి ఒక్కసారైనా ఫోన్ చెయ్యు.
తప్పకుండా చేస్తాలే. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సరే, నేను బయలుదేరుతానమ్మా, లేదా లేట్ అయిపోతుంది.
ఆ! జాగ్రత్త బాబు, జాగ్రత్తగా వెళ్ళు.
ఉంటానమ్మా.
I miss you.
Me too. Take care.
Bye.
Bye, take care.
అరే, నువ్వు ఇంకా పడుకోలేదా?
లేదు. నాకు చాలా బోర్ కొట్టింది. ఇంకా నిద్ర కూడా పట్టలేదు. నువ్వు రోజు రాత్రి చంద్రుడిని ఇలాగే చూస్తూ ఉంటావా?
అవును, నాకు అలవాటైపోయింది.
అలవాటైపోయిందా? కానీ వరుణ్, ఇంతకుముందు నువ్వు నాతోనే కదా చంద్రుడిని చుక్కల్ని చూసేవాడివి. నేను కూడా చూసి చాలా రోజులైంది. Varun, it's okay. It's okay. సరే, ఒక విషయం చెప్పు.
ఏంటి?
నిజం చెప్పాలి.
అడుగు.
వరుణ్, అబద్ధం చెప్పకూడదు.
అరే ముందు నువ్వు అడుగు.
నీకింతవరకు ఎవరు గర్ల్ ఫ్రెండ్ లేరా? I mean, మనకి బ్రేకప్ అయ్యి 4 years అయింది కదా, ఇంకా కూడా నువ్వు సింగిల్గానే ఉన్నావా? నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు కదా.
అరే నేను నీకు మొన్న చెప్పాను కదా, అది నాకు తగ్గ అమ్మాయి ఎవరు దొరకలేదు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. ఆ గర్ల్ ఫ్రెండ్ ఎవరు వరుణ్ చెప్పు.
అరే ఇదే నిజం.
నువ్వు నా దగ్గర నిజం దాయలేవు.
ప్లీజ్ నన్ను అలా చూడకు.
అయితే నిజం చెప్పు.
అది నేను నిజం చెప్తే నువ్వు తప్పుగా అనుకోవద్దు. అంటే అది నేను ఇప్పటి వరకు మన రిలేషన్‌షిప్ నుండి మూవ్ ఆన్ అవ్వలేకపోయాను. ఇప్పటికీ నేను మర్చిపోలేకపోతున్నాను. అందుకే ఇలా రాత్రిపూట చంద్రుడిని చూస్తూ మ్యూజిక్ వింటూ కాలం గడిపేస్తున్నాను.
అంటే నువ్వు ఇంకా కూడా నన్ను
నో నో. అంటే ఇప్పుడు అలాంటిదేం లేదు. నువ్వు సాగర్‌కి వైఫ్‌వి.
అంటే నేను ఒకవేళ సాగర్ వైఫ్ కాకపోతే నువ్వు ఇంకా కూడా నన్ను ప్రేమిస్తూనే ఉంటావా?
మేబీ.